హాయ్, హలో, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీ చాట్ని చాట్ మసాలా లేకుండా ఇంట్లో సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ చాట్ని తయారు చేయడానికి ముందుగా పల్లీలను 2 గంటల పాటు వాటర్లో నానబెట్టి తీసుకోవాలి. రైస్ కుక్కర్ని తీసుకొని 2 గ్లాసుల వాటర్ వేసి ముందుగా నానబెట్టుకున్న పల్లీలను వేసి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసి కుక్కర్ మూత వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. కుక్కర్ ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తెరిచి చూసుకుంటే పల్లీలు చాలా చక్కగా ఉడికాయండి. ఇప్పుడు ఈ పల్లీలు మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. పల్లీలు బౌల్లోకి తీసుకొని సన్నగా తరిగిన టమాటా ముక్కలు, ఆనియన్స్, కొత్తిమీర తరుగు, నిమ్మరసం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కలిపితే మనకు మసాలా అనేది సరిగ్గా పట్టుకోదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, మసాలా అనేది బాగా పట్టుకుంటుంది పల్లీలకి. అంతే అండి, చాలా సింపుల్గా palli chaat రెడీ. మీరు ట్రై చేయండి. Thanks for watch.